కలెక్షన్స్. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్ మీకు పంచలోహంలో ఉంగరాలు కలెక్షన్స్ అండి. కొత్త మోడల్స్ కొన్ని ఉన్నాయి, అలాగే ప్రీవియస్ మోడల్స్ కూడా కొన్ని ఉన్నాయి. అయితే కొత్త స్టాక్ అనమాట. ఇదంతా కూడా న్యూ స్టాకు అండ్ ఆఫర్ కూడా ఉంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకుంటే కనుక ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మనకి గాడ్ అంటే ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, సాయిబాబా రింగ్స్ అండి. సో ఆంజనేయ స్వామి చాలా మంది అడిగారు, ఇప్పటికి మేక్ అయ్యాయండి. చాలా రోజుల తర్వాత మనం మేక్ చేయించాము. ఇంతవరకు నేను ఆంజనేయ స్వామి రింగ్స్ పెట్టలేదు. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా గోల్డ్ లాగా ఉండే గోల్డ్ లుక్ డిజైన్ అనమాట. అండ్ గోల్డ్ లాగా ఉంటుంది, ప్యూర్ పంచలోహం. మీకు లైఫ్ టైం గ్యారంటీ ఉంటుందండి. డైలీ యూజ్ చేసే కొద్దీ షైనింగ్ వస్తాయి. ఆంజనేయ స్వామి రింగ్, వెంకటేశ్వర స్వామి రింగ్ అండ్ సాయిబాబా. ఇవి సైజెస్ వచ్చేసి పెద్ద సైజెసేనండి. జెంట్స్వి కాబట్టి 20 అబోవ్ సైజెసే ఉంటాయి, 20 బిలో సైజెస్ ఉండవు మ్యాక్సిమం, ఓకేనా? సో ఈచ్ వన్ వచ్చేసి మనకి 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ కాదండి, 400 రూపీస్ అంతే. సింగిల్ రింగ్ బుక్ చేసుకోవాలి అంటే మీరు కొరియర్ చార్జెస్ ఆంధ్ర తెలంగాణ అయితే 80 రూపీస్, అదర్ స్టేట్స్ అయితే కనుక 120 రూపీస్ పే చేయాలి, ఓకేనా? సింగిల్ రింగ్ నేను షిప్పింగ్ చేయాలి అనుకుంటే. అండ్ ఇది వచ్చేసి మనకి 400 రూపీస్ పడుతుంది. ఆఫర్ ఏంటి అంటే మీరు ఈ వీడియోలో 250 వర్త్వి ఒక ఆఫర్ ఉంటుంది, 400 వర్త్వి ఒక ఆఫర్ ఉంటుంది, ఓకేనా? 400 వర్త్వి 3 వస్తాయండి. ఇప్పుడు ఈ 3 అనుకోండి 1000కి వచ్చేస్తాయి మీకు. మామూలుగా సింగిల్గా తీసుకోవాలి అనుకుంటే షిప్పింగ్ ఛార్జెస్తో కలిపి నియర్లీ 500 దాటుతుంది. కాబట్టి మీరు ఒకటే అడ్రస్కి ఒకటే షిప్పింగ్లో తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తాయి మూడు కూడా. అంటే మీకు 320, 330 రూపీస్ పడుతుంది. విత్ మీకు 200 రూపీస్ సేవ్ అయినట్లే ఇలా కాంబో లాగా తీసుకుంటే కనుక, ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈచ్ వన్ వచ్చేసి 400 రూపీస్ పడుతుంది. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని orders ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? 8143268921 is the WhatsApp enquiry number. మీకు ఎనీ డౌట్ ఆర్ ఆర్డర్ చేయాలనుకుంటే ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి అండ్ వాట్సాప్ కాల్ చేయండి. నార్మల్ కాల్స్ మీకు మ్యాక్సిమం రెస్పాన్స్ అవ్వదండి, ఓకేనా? మ్యాక్సిమం రెస్పాన్స్ రాదు. వాట్సాప్ కాల్ ఆర్ మెసేజ్ మీకు ఇమీడియట్ రెస్పాన్స్ వస్తుంది, ఓకేనా? 400 రూపీస్ ఈచ్ వన్ అండి. ఆంజనేయ స్వామి రింగు, వెంకటేశ్వర స్వామి రింగు, సాయిబాబా రింగు అండ్ ఇవన్నీ కూడా గోల్డ్లో మనం యాజ్ it is చేయించుకుంటూ ఉంటాము గట్టి చేతాళంతో. సో ఆ డిజైన్స్ మాత్రమే చేయించాను. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఇలా, ఓకే. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి రింగ్స్. లక్ష్మీదేవి రింగ్స్లో మనకి 3 డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఫస్ట్ డిజైన్, ఓకేనా? ఇది వచ్చేసి మనకి లక్ష్మీదేవి రింగు 200 పడుతుంది, 250 పడుతుంది. ఈచ్ రింగ్ వచ్చేసి 250 పడుతుంది, నాట్ 200, 250 పడుతుంది. 250 వర్త్వి మీరు 1000కి 5 తీసుకోవచ్చు, ఆఫర్ అనమాట. అంటే మామూలుగా అయితే మీకు 1000కి 4 వస్తాయి. బట్ మీరు 1000 బిల్ చేసుకుంటే కనుక ఇంకొక రింగ్ ఎక్స్ట్రా సెలెక్ట్ చేసుకొని మొత్తం టోటల్ మీరు 1000కి 5 తీసుకోవచ్చు. ఇది లక్ష్మీదేవి రింగు, ఇదొక మోడల్ ఉంది, అలాగే ఇదొక మోడల్ ఉంది. 2 మోడల్స్ ఉన్నాయండి లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి ఈ 2 మోడల్స్ ఉన్నాయి. చాలా బాగుంటాయండి, అచ్చం గోల్డ్ లాగా ఉంటాయి. లక్ష్మీదేవి ఈ 2 మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. సైజెస్ వచ్చేసి లేడీస్ సైజెస్ అండి. Small, medium, big. Small అంటే మనకి 7 సైజు, 8 సైజు, 9 సైజు అట్లా వస్తుంది. మీడియం అంటే 10 నుంచి 11, 12, 13, 14, 15 అట్లా వస్తుంది. బిగ్ సైజ్ అంటే కనుక 17, 18 అప్ టు 20 అబోవ్ అట్లా బిగ్ సైజెస్ వస్తాయన్నమాట. వీడియో క్లియర్గా వినండి. కొంతమందికి రింగ్స్ నచ్చాయండి, సైజెస్ ఎలా చెప్పడం తెలియదు మాకు, మా రింగ్ సైజ్ తెలియదు అని చెప్తూ ఉంటారు. సో నా ఫింగర్ రింగ్ సైజ్ అయితే 13 అండి. 13, 13.5 అయితే నా ఫింగర్ రింగ్ సైజ్ సరిపోతుంది. సో దాన్ని బట్టి నా వేళ్ళని బట్టి, నా ఫింగర్స్ని బట్టి మీ వేళ్ళు అనేవి అంటే మీ ఫింగర్స్ అనేవి చిన్నవా పెద్దవా కంపేర్ చేసుకొని, అండ్ నేను చెప్పిన ప్రకారం ఇప్పుడు నంబర్స్ స్మాల్ కింద ఏ నెంబర్స్ వస్తాయి, మీడియం కింద ఏ నెంబర్స్ వస్తాయి, బిగ్ కింద ఏ నెంబర్స్ వస్తాయో కూడా చెప్పాను. దాన్ని అండ్ నా ఫింగర్ని కంపేర్ చేసుకొని సైజెస్ చెప్పండి. ఎగ్జాక్ట్లీ పంపిస్తాను. 100కి 200% మీకు చేంజ్ ఉండదు. ఓకేనా? మీకు ఇబ్బంది ఉండదు. ఎక్స్చేంజ్ మ్యాక్సిమం మీకు ఏదైనా ప్రాబ్లం అయితే ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంటుంది. So no problem. And life time use చేసుకోవచ్చు, పంచలోహం రింగ్స్ కాబట్టి. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లక్ష్మీదేవిలో ఇవి రెండు ప్లెయిన్ డిజైన్ అవైలబుల్ ఉన్నాయి. ఈచ్ 250 పడుతుంది. ప్రైస్తో సహా పెట్టండి, క్లియర్గా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. ఈచ్ రింగ్ వచ్చేసి 250 పడుతుంది. అండ్ లక్ష్మీదేవి రింగు పింక్ స్టోన్స్తో రీస్టాక్ చేయించాను. ఇవి ఎంతమంది అడిగారో, చాలా క్వరీస్ వచ్చాయి. బట్ ప్రజెంట్ అయితే 10 పీసెస్ మాత్రమే వచ్చాయండి. రీస్టాక్ చేయిస్తాను, ప్రజెంట్ అయితే లేవు, 10 పీసెస్ మాత్రమే వచ్చాయి లక్ష్మీదేవి రింగ్. ఇది కూడా 400 అండి. ఇప్పుడు మీకు గాడ్ రింగ్స్ చూపించాను 400లో. మీరు లక్ష్మీదేవిది ఒకటి, సాయిబాబాది ఒకటి, వెంకటేశ్వర స్వామి ఆర్ ఆంజనేయ స్వామి ఏదైనా 3 రింగ్స్ తీసుకుంటే 1000కి వచ్చేస్తాయి మీకు. ఓకేనా? సో ఇది సింగిల్గా తీసుకోవాలి అనుకుంటే చెప్పాను కదా, 400 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది మీకు. ఆంధ్ర తెలంగాణ అయితే 80 రూపీస్, కొరియర్ ఛార్జెస్ కూడా పెరిగాయండి. సో అదర్ స్టేట్స్ అయితే 120 రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సింగిల్ రింగ్ కూడా కొరియర్ చేస్తాను, బట్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా నేను చెప్పినట్లుగా ఫాలో అవ్వాలి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇందులో మీకు కలర్స్ వచ్చేసి మల్టీ ఉంది. సో నేను మల్టీ చూపించలేదు. మీకు మల్టీ కావాలంటే నేను పిక్ షేర్ చేస్తాను. మల్టీ కానీ వైట్ కానీ కావాలంటే పిక్ షేర్ చేస్తాను. ఇది వచ్చేసి రూబీ. రూబీ ఎక్కువగా అడిగారు కాబట్టి రూబీ చూపిస్తున్నాను పింక్ స్టోన్తో. ఇది యాజ్ it is గోల్డ్లో చేయించుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ మనం డైలీ కూడా యూజ్ చేసేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనకి కొంచెం పెద్ద సైజెస్ తెప్పించాను, బాగుంటాయి పెట్టుకుంటే. కొంచెం పొడవు వీళ్ళకైతే అందంగా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారి దేవి, లక్ష్మీదేవిది బాగుంటుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 400 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ నేను చెప్పాను కదా, ఆ విధంగా ఫాలో అవ్వండి. ఓకే. అండ్ నెక్స్ట్ స్టోన్ రింగ్స్లో కొత్త మోడల్స్ అండి. ఇప్పుడు పాతవి కూడా ఉన్నాయి, బట్ నేను చూపించలేదు. ఇవి మాత్రం కొత్త స్టాకు అండ్ కొత్త మోడల్స్ అనమాట. స్టోన్లో 2 మోడల్స్ వచ్చాయి. ఇలా 4 స్టోన్స్తో ఇలా వస్తుందండి. 4 స్టోన్స్లో ఇదొక మోడల్ వస్తుంది. సైడ్ ఇలా డిజైన్ వచ్చేస్తుంది. సైజెస్ కూడా స్మాల్, మీడియం, బిగ్ చెప్పాను కదా, ఆ ప్రకారం చూసుకొని తీసుకోండి. ఓకే.
ఇదొక మోడల్. ఇది 250 అండి. ఈ మోడల్ వచ్చేసి 250. 250 small, medium, big sizes available ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఫుల్ వైట్, ఇది రూబీ వైట్. రింగ్స్ బాగుంటాయి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్. ఈ మోడల్ అండి, లైక్ లోటస్ లాగా ఉంది. బాగున్నాయి, చాలా బాగున్నాయి. నేను పెట్టుకొని చూపిస్తాను మీకు. చూడండి, బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. సింపుల్గా ఉన్నాయి అండ్ గోల్డ్ లాగా కూడా ఉన్నాయి. పెట్టుకుంటే ఎక్సలెంట్గా ఉన్నాయి. సైజెస్ వచ్చేసి నాది 13 చెప్పాను కదా, 13 సైజు లేదంటే 13.5 అట్లా పడుతుంది. దాని ప్రకారం మీకు చిన్నవా పెద్దవా చూసుకొని చెప్పండి, ఎగ్జాక్ట్లీ పంపిస్తాను, నో ప్రాబ్లం. ఓకే, ఇది వచ్చేసి మనకి వైట్లో ఉంది, ఇది వచ్చేసి రూబీ వైట్లో ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి కావాలి అనుకున్నది. 250 రూపీస్ అండి. ఈచ్ వన్ వచ్చేసి 250 రూపీస్. 1000కి అయితే 5 రింగ్స్ వస్తాయి. 250 వర్త్వి 1000కి 5 రింగ్స్ వస్తాయండి. Okay, and next design. Designs అయితే చాలా ఉన్నాయి. ఇదొక డిజైన్ అండి, ఇదొక డిజైన్. ఇదేంటంటే మనకి ఓవెల్ షేప్లో వస్తుందన్నమాట. మ్యాక్సిమం 4, ఈ ఓవెల్ షేప్లో మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. రెడ్, గ్రీను, ఎల్లో, వైట్. ఓకేనా, 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవి కూడా అంతే, small, medium, big sizes available ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 250 వర్త్ ఇవి కూడా. ఈచ్ వన్ వచ్చేసి 250 అండి. 1000కి 5 రింగ్స్ వస్తాయి. ఏది 250 వర్త్వి మాత్రమే, 250 వర్త్వి మాత్రమే మీకు 1000కి 5 రింగ్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ మోడల్ అండి. ఫ్లవర్ మోడల్లో అన్ని కలర్స్ ఉన్నాయి. Okay, ruby, red and emerald వచ్చింది, కనకపుష్యరాగం వచ్చింది, ఇది వచ్చేసి నీలము అండ్ వైట్ అండ్ ఇది వచ్చేసి పర్పుల్. సో ఫ్లవర్ మోడల్లో మనకి ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో పెట్టుకుంటే బాగుంటాయి, చాలా బాగుంటాయి, సింపుల్గా ఉంటాయి.
బాగుంటాయండి పెట్టుకుంటే సింగిల్గా జస్ట్ అలా మనము ఒక రింగ్ అలా పెట్టేసుకుంటే కనుక మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి 250 పడుతుంది ఈచ్ రింగ్. మీరు మోడల్కి ఒకటి సెలెక్ట్ చేసుకున్నా కానీ చాలా చాలా బాగుంటాయి. ఓకేనా? అండ్ చిన్న సైజెస్ కూడా 8, 9, 7 సైజెస్ కావాలి అన్నా ఉన్నాయి, బుక్ చేసుకోవచ్చు మీరు. ఓకే, 7 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ని ఇప్పుడు మీరు ఈ పిక్ పెట్టేసి ఇందులో వేరే మోడల్ ఉందా, ఇందులో వేరే మోడల్లో వేరే కలర్ ఉందా అలా అడగకండి. ఓకేనా? జస్ట్ మీకు ఈ మోడల్లో కావాలి అనుకుంటే ఈ స్క్రీన్ షాట్ ఒకటి పంపించేసి ఇందులో పలానా colour ruby, emerald, red or green, white something colour అనేది మెన్షన్ చేయండి. క్లియర్గా ఉంటుంది డిస్పాచ్ చేసే టైంలో కన్ఫ్యూజ్ కాకుండా. ఓకేనా? సో ఇదొక మోడల్. అండ్ ఇంకొక మోడల్ ఏంటంటే మీకు ఓవెల్ షేప్లోనే సింపుల్గా ఉంటుందన్నమాట. అంటే చిన్న స్టోన్ వస్తుంది, ఓవెల్ షేప్లోనే చిన్న స్టోన్ వస్తుంది ఇట్లా. ఇది ఓవెల్ షేపే. ఇందులో కూడా మనకి 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, ఇందులో కూడా మనకి 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఎల్లో, కనకపుష్య రాగము, నీలము, emerald, ruby, white, red, 6 colours available ఉన్నాయి. సో చాలా బాగుంటాయి ఇవి కూడా సింపుల్గా. అంటే ఇదేంటంటే కొంచెం సన్న వేళ్ళకి, వేళ్ళు సన్నగా ఉన్న వాళ్ళకి స్టోన్ పెద్దగా కాకుండా సింపుల్గా ఉండేలాగా ఉంటాయన్నమాట. అలా పెట్టుకోవచ్చు, బాగుంటాయి. వాడే కొద్దీ ఇంకా షైనింగ్ వస్తూ ఉంటాయి మీకు. ఓకే, సో ఇవి కూడా అంతేనండి, మీకు 250 పడుతుంది. ఒక రింగ్ 250 పడుతుంది. 1000కి అయితే 5 రింగ్స్ వచ్చేస్తాయి అన్నమాట. దేనికి దానికే సపరేట్గా తీసుకోవాలి మీరు. ఇవి ఒక 5 తీసుకొని మీరు, లేదు 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. 500 ఫ్రీ షిప్పింగ్. 250 వర్త్వి 2 తీసుకున్నా 500 ఫ్రీ షిప్పింగే. 1000కి అయితే 5 వస్తాయి ఫ్రీ షిప్పింగ్. లేదు 500కి 2 తీసుకొని 400 ఏదైనా ఒకటి తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్తోనే వస్తాయి. ఒక్క రింగ్కి మాత్రమే నేను కొరియర్ ఛార్జెస్ మెన్షన్ చేస్తున్నాను. ఓకేనా? లేదు ఇంకేదైనా వేరే ఐటమ్స్ మీరు బ్లాక్ బీడ్స్ ఏదైనా అదర్ కలెక్షన్స్ ఏదైనా నా వీడియోస్లో సెలెక్ట్ చేసుకుని దాంతో పాటు కావాలి అనుకుంటే సింగిల్ రింగ్ ఏదైనా పంపిస్తాను, ఫ్రీ షిప్పింగే కాబట్టి. ఆ ఐటమ్స్ ఫ్రీ షిప్పింగే కాబట్టి. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ ఓవెల్ షేప్ చిన్న స్టోన్ ఉన్నవి ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ముత్యం ఒకటే రాలేదండి, ముత్యంవి ప్రజెంట్ మోడల్స్ లేవు, ముత్యం ఒకటే రాలేదు. తర్వాత రెగ్యులర్ స్టోన్ అండి. ఇది మనం మామూలుగా రౌండ్ స్టోన్ ఉంటుంది కదా, గోల్డ్లో కూడా ఎప్పుడు ఈ స్టోనే మనం ఈ మోడల్ ఈ డిజైన్ అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటాము ఇట్లా. ఓకేనా? సో ఇది ఒక మోడల్. ఇందులో మనకి 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా నీలము అవి రాలేదు ఇందులో ఈ మోడల్లో వచ్చేసి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఎమరాల్డ్, రూబీ, కనకపుష్యము, వైట్, రెడ్, మొత్తం 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా అంతేనండి, చాలా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఇవి లేడీ సైజెస్. ఇందులో జెంట్స్వి కూడా ఉన్నాయండి. జెంట్స్వి చూపిస్తాను నేను. జెంట్స్వి కూడా ఉన్నాయి. ఇవి 250 అండి. ఇవి 250. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈచ్ వన్ 250. 500కి 2 రింగ్స్ అండి. ఓకేనా? 500కి 2 రింగ్స్, 1000కి అయితే 5 రింగ్స్ వస్తాయి. అట్లా మీరు 3 తీసుకుంటే 750, 4 తీసుకుంటే కనుక, అంటే 4 తీసుకుంటే 1000 కదా, అప్పుడు ఇంకొక రింగ్ ఎక్స్ట్రా వస్తుందన్నమాట. 3 తీసుకుంటే 750 అండి. నెక్స్ట్ పగడం రింగ్. పగడం రింగ్ కూడా మీకు 300 పడుతుంది. పగడం రింగ్ వచ్చేసి 300 పడుతుంది. లేడీస్ సైజెస్ ఏనండి, జెంట్స్ పెట్టుకునేది కాదు ఇది, లేడీస్దే. 300 పడుతుంది పగడం రింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. గోల్డ్ లాగా మీరు ఇంకా లైఫ్ టైం మీకు బోర్ కొట్టేదాకా ఉంచుకోవచ్చు చేతికి, అస్సలు బోర్ కొట్టవు. అండ్ కొట్టే వరకు ఉంచుకోవచ్చు, పాడవు, అస్సలు పాడవు. అండ్ నెక్స్ట్ జెంట్స్ రింగ్స్లో కొంచెం పెద్ద సైజెస్ వచ్చాయండి. గ్రీను రూబీయే వచ్చాయి జెంట్స్ రింగ్స్ సైజెస్లో. అంటే ఇవి పెద్ద సైజెస్ లేండి, జెంట్స్వేం కాదు, లేడీస్వే, బట్ పెద్ద సైజెస్. లేడీస్లోనే కొంచెం మనకి పెద్ద సైజెస్ కావాలి అన్నా ఉన్నాయి. ఇప్పుడు ఇందాక నేను 4 కలర్స్ చూపించాను కదా, సో వాటిలో మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అండ్ పగడం రింగ్ కూడా చూపించాను. సో ఆఫర్ అయితే యూటిలైజ్ చేసుకోండి. రింగ్స్ కూడా బాగున్నాయి, కొత్త స్టాక్ వచ్చాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. అండ్ ఆఫ్లైన్ అయినా ఇదే మీరు ఇదే ఆఫర్తో వచ్చి తీసుకొని వెళ్ళొచ్చండి. బట్ బల్క్గా తీసుకోవడానికి ట్రై చేయండి. నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను. సింగిల్ ఐటెంకి అంటే 2-3 ఐటమ్స్కి ఇక్కడ వరకు వచ్చి నా టైం వేస్ట్ అవుతుంది. వేస్ట్ మీన్స్ మనకి ఆన్లైన్ ప్యాకింగ్స్ వర్క్ లేట్ అయిపోతున్నాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి బల్క్గా తీసుకోవాలి అంటే ఒక గంట నేను మీకోసం వెచ్చించినా కానీ నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి. అండ్ మీకు కూడా ఇంత దూరం వచ్చినందుకు కొంచెం ఒక 4Kనో 5Kనో 5000 బిల్ చేసుకునేలాగా ప్లాన్ చేసుకుని రండి. అండ్ హోల్సేల్ అయితే హ్యాపీగా రావచ్చు. 10,000 అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి దాదాపుగా 15% డిస్కౌంట్ ఉంటుంది. 20,000 అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి ఎంతైనా సరే 20% డిస్కౌంట్ అనేది ఉంటుంది. 20,000 అబోవ్ అయితే హోల్సేల్లో అయితే హోల్సేల్ అయినా లేదంటే మనం మామూలుగా మనం పెట్టుకోవడానికైనా మీ ఫ్రెండ్స్ కొలీగ్స్ అందరూ కలిపి తీసుకున్నా కానీ ఒక 10,000 అబోవ్ అయితే 15% డిస్కౌంట్ ఇస్తాను. బట్ ఎటువంటి ఆఫర్స్ గిఫ్ట్స్ ఉండవండి. మీకు డిస్కౌంట్ వచ్చిందంటే ఆఫర్స్ గిఫ్ట్స్ ఏమీ ఉండవు. అండ్ గిఫ్ట్స్ వచ్చాయంటే డిస్కౌంట్లు ఉండవు. సో ఆఫర్ ఆన్లైన్ అయినా ఇదే ప్రాసెస్, ఆఫ్లైన్ అయినా ఇదే process. Okay, thank you so much అండి. అండ్ కలెక్షన్స్ నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you.